హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఏంటక్క ఈరోజు మార్నింగే రెడీ అయిపోయి ఉన్నావు అనుకుంటున్నారా? అవునండి, మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఆ టైంకి అయితే ఇంకా రెడీ అయిపోయి కూర్చున్నాము. ఇంకా మా హస్బెండ్ నేనైతే ఇద్దరం కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాము. ఈరోజు టిఫిన్ అయితే దోశ అండ్ పల్లీ చట్నీ. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు అనమాట స్కూల్కి. అప్పటికి నైన్ థర్టీ అవుతుంది కదా మేము టిఫిన్ చేసేటప్పటికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి టిఫిన్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే బయటకు వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ మీకు నేను షార్ట్ వీడియోలో చూపించాను కదా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది. అండ్ మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే వెళ్తున్నాము. చాలా రోజులు అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయిందిలేండి. సమ్మర్కి బిఫోర్ వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను షాపింగ్ కోసం, షాప్ కోసం, షాపింగ్ కోసం అనమాట. ఎప్పుడో వెళ్ళాల్సింది కానీ కొంచెం మనీ అడ్జస్ట్ కాక ఇంకా లేట్గా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా దోశ అయితే తింటున్నాను. ఇప్పుడైతే తింటున్నాం కానీ మళ్ళీ వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తినాలండి. మనకు ఆకలికి అసలు ఆగలేము, ముఖ్యంగా మన తల ఆగలేదు అనమాట. అంటే ఫుల్ హెడేక్ వస్తుంది కొంచెం తినకపోతే. ఇంక ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము బయట షాపింగ్కి కాకుండా ఇంకా కొన్ని ప్లేస్లకైతే వెళ్ళాలి. అవి ఏంటి అనేది చూపిస్తూ ఉంటాను చూడ, అంటే చూపించలేను కానీ చెప్తాను వీడియోలో. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎక్కడికంటే ఫస్ట్ మేమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పిల్లల స్కూల్ దగ్గరికి. చిన్నోడికైతే యూనిఫామ్ తీసుకోవాలి స్పోర్ట్స్ది, అది కొంచెం పొట్టిగా అయిపోయింది అనమాట వాడికి, అందుకని మళ్ళీ ఇప్పుడు కొత్తది తీసుకోవాలి. స్కూల్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళాలి. స్కూల్ దగ్గర నుండి గ్యాస్ కంపెనీ కాడికి, అంటే గ్యాస్ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. ఎందుకంటే రీసెంట్గా మాకు గ్యాస్ అయితే లీక్ అవుతుందని చెప్పాను కదా, మొన్నట్టుండి వెళ్దాం వెళ్దాం అంటే మాకు కుదరలేదు. ఈరోజు మా వారు ఉన్నారు కాబట్టి ఈరోజు మళ్ళీ గ్యాస్ ఆఫీస్ కాడికి కూడా వెళ్ళే పని ఉంది. అలాగే బయోమెట్రిక్ ఆల్రెడీ ఒకసారి వేసాను నేను, కానీ అది ఎందుకో మరి అప్డేట్ అవ్వలేదంట, మళ్ళీ బయోమెట్రిక్ వేయాలి అన్నారు. అందుకని మళ్ళీ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. ఇప్పుడు ఆఫీస్ కాడికి అంటే గ్యాస్ ఆఫీస్ కాడికి వెళ్ళేసి, ఎందుకంటే అది టెన్కే ఓపెన్ చేస్తారు కాబట్టి ఇక టెన్ అయ్యేదాకా ఇంట్లోనే ఉండి పిల్లల స్కూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి టెన్ ఫిఫ్టీన్కి అట్లా గ్యాస్ ఆఫీస్ కాడికి వెళ్ళి అక్కడ ఇంకా బయోమెట్రిక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము గ్యాస్ లీక్ అవుతుంది అంటే వాళ్ళైతే పంపిస్తా అన్నారనమాట. మనిషిని అయితే రేపు పంపిస్తా అన్నారు. ఇంకా అక్కడ నుండి మేము మళ్ళీ బస్ ఎక్కైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ సికింద్రాబాద్ వచ్చేసాం. సికింద్రాబాద్ నుండి మళ్ళీ ఇంకొక బస్సు. ఇప్పుడైతే ప్రజెంట్ ట్యాంక్ బండ్ అనమాట. మా మార్నింగ్ నుండి ఈరోజు ఫుల్ వర్షమే అండి. మొన్న వన్ వీక్ నుండి చూస్తున్నాము వెళ్దాం వెళ్దామని, కానీ వర్షం వల్ల ఆగిపోతున్నాము. ఈ వర్షాలు ఆగేటట్లేదు అని చెప్పేసి ఇక వెళ్ళిపోయామన్నమాట నిన్నైతే. ఇక ట్యాంక్ బండ్ దగ్గర అయితే చూసారు కదా, అసలు ఎవ్వరూ లేరనమాట. వర్షానికి రెండు మూడు రోజుల నుండి వర్షాలు పడుతున్నాయి కదా, అండ్ అంతా కూడా ఎవరు లేరు. అండ్ ఈ టైంలో ఇంకెవరు ఉంటారులేండి వర్షానికి. మేము చాలాసార్లు వచ్చాం కాబట్టి మేము నిన్నైతే అంత వీడియో అయితే ఏం షూట్ చేయము, ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే ప్లేసెసే కదండి, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాము, ఎప్పటికీ చూస్తూనే ఉంటాం కాబట్టి ఇక వాటిని మళ్ళీ మళ్ళీ తీయడం ఎందుకని. కానీ ఏంటంటే అట్లా అట్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ మనకి రేపటికి వీడియో కావాలి కదా, అందుకని చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను అనమాట. అండ్ మన లైఫ్ స్టైల్ అనేది అదే కదా, మన లైఫ్ స్టైలే నేను చూపిస్తాను కాబట్టి నేను నిన్నంతా ఎక్కడికి వెళ్ళాను ఏం చేశాను అనేది అప్డేట్ కోసం అయితే ఇక మన బ్లాగ్స్ కోసం చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను. మొత్తానికి ఇప్పుడు వచ్చేసి కోటి యావిడ్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా కొంచెం దగ్గరలో ఉన్నాము, ఇంకా కొంచెం దూరం అయితే మేము బస్సు అయితే దిగాలి. అండ్ అప్పటికే టైము లెవెన్ థర్టీ అయిపోయిందండి, క్వార్టర్ టు ట్వెల్వ్ అట్లా అవుతుంది. చాలా టైం అయితే అయిపోయింది. కానీ మనకి షాపింగ్స్ అయితే ట్వెల్వ్ తర్వాతనే ఓపెన్ అవుతాయి కాబట్టి, అందులో వర్షం పడుతుంది కాబట్టి ఇంకో half an hour one hour అటు ఇటుగా ఓపెన్ అయిపోతాయి. మొత్తానికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అట్లా మేమైతే మదీనాకైతే రీచ్ అయ్యాము. ఇదిగోండి ఇక్కడ అయితే అసలు వర్షానికి స్ట్రీట్ షాపింగ్ నాకు తెలుసు ఉండదని, అలానే జరిగిందనమాట. స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా తక్కువ ఉంది. ఇక మేము చార్మినార్ దగ్గరనే దిగుదాం అనుకున్నాం, కానీ ఇంక అంత దూరం మళ్ళీ అక్కడి నుండి ఇక్కడికి నడిచి రావాలి ఎందుకులే అని ఇక్కడ దిగమన్నమాట బస్సు. ఇక్కడ డైరెక్ట్గా షాపింగ్ చేసుకుని వెళ్దాము అని. కానీ మళ్ళీ మాకు తర్వాత వేరే షాప్స్ నుండి కాల్స్ వచ్చేసరికి ఇంకా వేరే షాప్ దగ్గరికి వెళ్దాం అనుకుని డిసైడ్ అయిపోయి మళ్ళీ అక్కడి నుండి ఇక చార్మినార్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అక్కడికి మీ షాప్కి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే ఇంకా అప్పటికి టైము వన్ వన్ అలా అవుతుంది. వర్షంలో అన్నీ చూసుకుంటూ స్లోగా వెళ్ళేసరికి ఇక ఆ టైంకి తినేసి షాపింగ్ చేద్దాం, ఎందుకంటే మళ్ళీ తర్వాత తింటామో లేదో, ఎందుకంటే మళ్ళీ అవి పట్టుకోవాల్సి వస్తుంది. మేము బైక్ తీసుకెళ్ళలేదు అనమాట, ఈ వర్షానికి బైక్ పార్కింగ్ మళ్ళీ అదంతా రిస్క్ అయిపోతుంది. అందుకని ఇక బైక్ తీసుకెళ్ళకుండా బైక్ పైన వెళ్ళ అంటే బస్సుకి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు ఆటో బుక్ చేసుకొని రావచ్చు, వెళ్ళేటప్పుడు మాత్రం బస్సుకి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా వెళ్ళాము. ఇక అన్నం తినేసి షాపింగ్ అయితే చేసేసాము. షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంక అక్కడ నేనేమి షూట్ చేయలేదు. ఆల్రెడీ మేము చార్మినార్ దగ్గరికి రీచ్ అయినప్పుడు టైం అయితే మీరు ఆల్రెడీ చూసి ఉంటారు కదా, నేను లైవ్ పెట్టాను. కొంచెం వీడియో షూట్ చేయడానికి నాకు కుదరలేదు, అందుకనే డైరెక్ట్గా లైవ్ పెడదామని చెప్పేసి లైవ్ పెట్టాను అనమాట. ఇంటికి వచ్చేసరికి దాదాపు సిక్స్ థర్టీ అట్లా అయిందండి. అప్పటికే వర్షం పడతానే ఉన్నదనమాట. ఇంకా మొత్తానికి ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే ఇది వచ్చేసి థర్స్డే రోజు కదా, ఇది ఇప్పుడు ఈ నెక్స్ట్ డేదేమో మనకి ఫ్రైడే మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి అప్పటికి సెవెన్ ఓ క్లాక్ అలా అవుతుంది మార్నింగ్. సిక్స్ థర్టీకే లేచి ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేశాను. పప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను. అంటే పప్పు కొంచెం వాటర్ వేసి సాల్టు అండ్ కొంచెం నూనె పసుపు వేసి ఉడికిచ్చేసాను. అదైతే అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా రుబ్బి ఇంకా ఇదైతే తాలింపు అయితే పెట్టేసుకోవాలి.
ఈరోజైతే ఇంకా ఈరోజు ఏంటంటే ఒక టెన్ ఓ క్లాక్ వరకు అయితే వీడియో షూట్ చేస్తాను. అంటే two days vlog అయితే షేర్ చేశాను అనమాట. ఎందుకంటే నేను థర్స్డే రోజు బయటికి వెళ్ళామని చెప్పాను కదా, ఆ వర్షానికి ఇక అసలు చిరాకు అనిపించింది అనమాట. ఇంకా షాపింగ్ చేసేది ఉంది, ఇంకా బండి తీసుకెళ్ళలేదు కాబట్టి కొంచెం మనకి ఆ వస్తువులు పట్టుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోయింది. దానివల్ల ఇంకా ఎక్కువ తిరగలేదనమాట. మాకు తెలిసిన షాపులకే వెళ్ళేసి వచ్చాము. యాక్చువల్గా అయితే నేను ఈ వర్షం లేకపోతే ఇంకా చాలా వేరే వేరే షాప్స్కు వెళ్దామని అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదనమాట. ఎందుకంటే ఆ వర్షానికి మామూలుగానే వర్షానికి అక్కడ మామూలుగానే అక్కడ చిందరవందరగా ఉంటుందన్నమాట గల్లీలలో మదీనా దగ్గర. ఇంకా వర్షానికైతే అసలు ఘోరంగా ఉంటుందట సిచ్యువేషన్. అందుకే మేము తొందరగా తినేసి లోపలికి వెళ్ళామన్నమాట. మళ్ళీ ఆ లోపల నుండి బయటకు వచ్చి తినాలంటే అసలు తినలేమన్నమాట. అట్లా ఉంటాయి సిచ్యువేషన్స్ వర్షానికి, ఘోరంగా ఉంటాయి అన్నమాట. చెప్పడానికి కూడా నాకు ఏదోలా ఉంది, అంత ఘోరంగా ఉంటాయి. ఇంకా నయమండి నేను మేము అంత లోపలికి అంత వెళ్ళలేదు, ఇంకా అసలు షాప్స్ ఎక్కువ వెళ్ళలేదు అనమాట. ఒక రెండు మూడు షాప్స్ ఎక్కువ రెండు మూడు షాప్స్లో మాత్రమే మాకు తెలిసిన దగ్గరికి వెళ్ళాం. కానీ లేదు ఇంకా తిరగాలి అంటే మాత్రం ఇంకా అసలు తిరగలేము వర్షానికి, అంత లోపలికి నేను వద్దనని చెప్పాను అనమాట. లేదు అంటే ఇంకా చాలా షాపింగ్ చేసేది ఉండే, అవన్నీ తర్వాత చేద్దాంలే మళ్ళీ ఇంకొక రోజు వద్దామని చెప్పేసి ఇంకా వచ్చేసాము. అయినా కూడా నేను ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటాను, లేదంటే కొన్ని కొన్ని ఫస్ట్ ఒకసారి తన్ని సెలెక్ట్ చేసుకోవడానికైతే వెళ్తానన్నమాట. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఓన్లీ మదీనానే కాకుండా ఇంకా వేరే దగ్గర కూడా నేనైతే వేరే దగ్గర నుండి కూడా తెప్పించుకుంటూ ఉంటాను. ఇంతకుముందు అయితే అలా తెప్పించుకున్నాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి బిజినెస్ ఇంకా చూడాలి. అండ్ ఇప్పుడైతే ఇంకా సాంబార్లోకి అయితే ఇదిగోండి ఇంట్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. ఈరోజు ఇక ఫ్రైడే కాబట్టి వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది కదా మాకు. ఇక ఈరోజు కొన్ని ఉన్నాయి కాబట్టి కొన్ని అయితే దాంట్లో వేస్తున్నాను పప్పులో అయితే. మా చిన్నోడు జస్ట్ అయితే ఈరోజు తొందరగానే షా స్కూల్కి అయితే వెళ్దాము అనుకున్నారు. ఫైవ్కి అలారం పెట్టమంటే మా వారేమో నేను నన్ను పెట్టమంటే నేనేం చెప్పానంటే నాకు నిద్ర వచ్చేస్తుంది మీరు పెట్టండి అని అంటే, మా ఆయనేమో ఐదింటికి పెట్టాడంటే కానీ అది ఎందుకో మోగలేదు, ఆరింటికి మోగిందనమాట. ఇక మా జస్ట్ ఒకటే గోల అనమాట, నేను ఐదింటికి అలారం పెట్టమంటే మీరు పెట్టలేదు అని. వాడు ఆరింటికి లేచి ఇక ఒకటే గోల అనమాట. ఎందుకంటే వాడు క్విజ్కి ఇంకా ఏదో పోటీలు ఉన్నాయంట, కాంపిటీషన్స్, దానికోసం ప్రిపేర్ అవుతున్నాడు అనమాట. నేను ట్యూషన్కి కూడా వెళ్ళలేదు మేము వచ్చేసరికి. అండ్ చిన్నోడేమో డ్రాయింగ్కి కాంపిటీషన్కి వెళ్తున్నారంట, వేరే వేరే ఏరియాలకి తీసుకెళ్తున్నారంట సార్ వాళ్ళు. అట్లా ఒక ఇప్పుడు వీళ్ళ స్కూల్లో వీళ్ళని సెలెక్ట్ చేశారంట అనమాట. డ్రాయింగ్స్ అయితే మా చిన్నోడు బాగా వేస్తాడు, చిన్నోడని కాదు జస్ట్ కూడా బాగా వేస్తాడు. వాళ్ళ స్కూల్లోనే వీళ్ళిద్దరు బాగా వేస్తారనమాట డ్రాయింగ్స్ అయితే. ఫస్ట్ సెకండ్ ప్రైజులు వీళ్ళిద్దరికీ వస్తాయి ఎప్పుడు చూసినా కూడా డ్రాయింగ్ విషయంలో. కానీ మేమేమో ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదు అనమాట, డ్రాయింగ్ వద్దు అని అంటుంటాం మేము. ఎందుకంటే వాడు ఎప్పుడు చూసినా మా చిన్నోడైతే డ్రాయింగ్ డ్రాయింగ్ డ్రాయింగ్, ఖాళీగా ఉన్నాడంటే డ్రాయింగ్స్ వేస్తూనే ఉంటాడు అనమాట. ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు ముందు స్టడీ ముందు అని చెప్పేసి మేము అంటూ ఉంటాము. కానీ వాడు డ్రాయింగ్స్ కూడా అంటే ఖాళీగా ఉన్నప్పుడే వేస్తారులేండి, లేదంటే వేయడు.
కానీ ఎప్పుడు చూసినా ఫస్ట్ సెకండే వస్తారు పిల్లలు. ఇంక అందుకనే వాడిని సెలెక్ట్ చేశారంట డ్రాయింగ్కి. జస్వినేమో క్విజ్ క్విజ్ కంట. ఇంకా వాడైతే అట్లా ప్రిపేర్ అయ్యారు. అయితే ఈరోజు కొంచెం తొందరగా వెళ్దాము స్కూల్కి, ఇంకొంచెం వెళ్ళి అక్కడ ప్రిపేర్ అవుదాము అని చెప్పేసి ఉన్నాడంట. అంటే తొందరగా వెళ్దాం అనుకున్నాడంట. నేనేమో కొంచెం లేట్గా లేచి, ఇంకా చెప్పాను కదా అలారం తొందరగా మోగలేదు, దానివల్ల లేట్ అయిపోయింది. వాడు తొందరగా లేవలేదు, నేను తొందరగా లేవలేదు, ఇంకొకటి గోల్ అనమాట. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకెప్పుడు అవుద్ది ఎప్పుడు అవుద్ది అని నా చుట్టే తిరుగుతున్నాడు మా జష్ అయితే. చెప్పాను కదా వాళ్ళ స్టడీ విషయంలో అయితే మాతో చెప్పించుకునే దాకా అసలు ఉండరు వాళ్ళు. మాకంటే ఇంకా ఫాస్ట్గానే రెడీ అయిపోయి ఫాస్ట్గానే చదివే మెంటాలిటీ ఉంటుంది అనమాట వాళ్ళకి. ఈ విషయంలో మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము వాళ్ళ డైరీలు చూసి ఇవి చదవండి ఇవి చదవండి అని ఎప్పుడు నేను చెప్పింది లేదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే కొంతమంది ఏంటంటే స్కూల్ నుండి పిల్లలు రాగానే వాళ్ళ డైరీలు చూసి ఏ ఈరోజు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఈరోజు ఏం హోంవర్క్ ఉంది, ఇవన్నీ చెక్ చేసుకొని వాళ్ళతో చేయించే అంతవరకు నా పిల్లలు అయితే ఎప్పుడు నన్ను తీసుకురాలేదనమాట. నేను ఎప్పుడు వాళ్ళు ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు అట్లా కొంచెం చూశాను తప్ప, ఇంకా అప్పుడు కూడా అసలు వాళ్ళు ఫస్టే అండి. అప్పుడు కూడా వాళ్ళు బాగానే చదివేవారు. ఇంకా అప్పుడు వాళ్ళు సెకండ్ థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడైతే నేను హాస్పిటల్లో వర్క్ చేసేదాన్ని. అప్పుడైతే ఇంకా అస్సలు టైమే ఉండేది కాదు. ఎప్పుడన్నా నేను షాప్ పెట్టుకున్నాను కాబట్టి టైం ఉంది, కానీ అప్పుడు ఒక టూ ఇయర్స్ వరకు నేను హాస్పిటల్ దిల్సుఖ్ నగర్ హాస్పిటల్లో అయితే వర్క్ చేశానమాట. అప్పుడు అక్కడైతే ఆ టూ ఇయర్స్ వరకు అసలు నేను వాళ్ళ బుక్స్ కూడా చెక్ చేసేదాన్ని కాదు. అప్పుడు కూడా ట్యూషన్కే, కానీ స్కూల్ ట్యూషన్కి పంపించేదాన్ని. ఇంకా వాళ్ళే అంతా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అయినా కూడా మంచిగా ఫస్ట్ వచ్చేవాళ్ళు, ఫస్ట్ సెకండే వచ్చేవాళ్ళు. స్టడీ విషయంలో మాత్రం ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నారు. ఇప్పటికి కూడా నేను అంతే అనమాట. అంతే ఎప్పుడో ఒకసారి చెక్ చేస్తాను తప్ప ఎక్కువ అయితే ఎప్పుడు నేను చెక్ చేయను అనమాట వాళ్ళవి. ఎందుకంటే వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది అని నేను అంటే వాళ్ళ ముందు నేను చెప్పను, మా ఆయన కూడా చెప్పడు అనమాట. కానీ మాకు తెలుసు, మా ఇద్దరికి, మా వారికి నాకు తెలుసు బా మా పిల్లలు బాగా చదువుతారని. కానీ ఎప్పుడు చూసినా వాళ్ళ ముందు మాత్రం ఎక్కువగా పొగడమనమాట. ఎప్పుడో ఒకసారి మాత్రమే పొగుడతాము. ఇప్పుడు కూడా నేను వీడియోలో చెప్తున్నాను కానీ వాళ్ళకి డైరెక్ట్గా ఎక్కువ చెప్పరు అనమాట. అట్లా ఉంటుంది అనమాట మా మెంటాలిటీ. అండ్ మళ్ళీ మనం ఎక్కడ వాళ్ళని పొగిడితే వాళ్ళు డల్ అయిపోతారేమో, అంటే కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారేమో, అంటే ఏదన్నా ఇంకెక్కువ మనం అనుకున్నాం అనుకోండి తగ్గిపోతారేమో అని వాళ్ళ ముందు ఎప్పుడు అనమనమాట. కానీ అసలు చదువు విషయంలో బాగా చదువుతారు. అండ్ ఈ ఈ కొంచెం జస్ట్ ఈ మధ్యలో కొంచెం డల్ అవుతున్నాడు, అది కొంచెం వానికి చెప్తున్నాను అన్నమాట. అండ్ తెలుగు రైటింగ్ విషయంలో కూడా కొంచెం వాడు సరిగా రాయట్లేదు, అంటే నీట్గా రావట్లేదు ఇంకా. కానీ వాళ్ళకి ఇంగ్లీష్ కంటే తెలుగు కొంచెం డల్గానే ఉంటుందన్నమాట, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కాబట్టి. కానీ అది కూడా బాగా రాయాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నాము. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ టెన్త్ కాబట్టి ఇంకా ఇప్పటి నుండే నువ్వు అన్నీ కవర్ చేసుకోవాలి అని చెప్పేసి కొన్ని ఈ మధ్యలో ఇక చెప్పడం స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఈ టూ ఇయర్స్ వాడికి కొంచెం బాగా చదవాలి కదా, అందుకని కొంచెం కొంచెం చెప్పడం ఇప్పటి నుండి కేర్ తీసుకోవడం స్టార్ట్ చేస్తున్నాం మేము. ఈ ఇయర్ కొంచెం ఎక్కువనే చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా వాడు నెక్స్ట్ ఇయర్ బాగా చదవాలి, బాగా ఉండాలి అంటే ఇప్పటి నుండే మనం చెప్తూ ఉండాలన్నమాట. ఇన్ని రోజులు పట్టించుకోలేదు ఎక్కువ, కానీ ఇప్పుడు కొంచెం కేర్ తీసుకోవాలి అనుకుంటున్నాము స్టడీ విషయంలో. అండ్ ఇప్పుడైతే కాంపిటీషన్కి వెళ్తారంటే ఇంకా రెడీ అవుతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. నన్ను అదే అంటున్నాడు అనమాట జస్ట్, ఇంకెప్పుడు అవుతుంది అంటే నేను చేస్తున్నాను కదా అని నేను సీరియస్ అవుతూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా వాళ్ళ ముందు మనం ఇంకా నవ్వుకుంటూ మాట్లాడామనుకోండి ఇంకా వాడికైతే మామూలుగా ఉండదు అనమాట. అందుకనే సీరియస్ అయినట్టుగా చేస్తాను, చేస్తున్నాను కదా ఆగో డాడీకి టీ పెడుతున్నాను, టీ ఇచ్చిన తర్వాత నేను చేస్తాను అని చెప్పేసి. ఫస్ట్ మా చిన్నోడు అన్నాడు, మమ్మీ ఈరోజు సాంబార్ చేస్తున్నావు కానీ మాకు బాస్కెట్ వద్దన్నారు, లంచ్ లంచ్ బాక్స్ అనేది ఈ బుక్స్లోనే పెట్టుకొని రమ్మన్నారు. అంటే బుక్స్ పెట్టే బ్యాగ్ ఉంటుంది కదా, బుక్స్ తీసుకెళ్ళే బ్యాగ్లోనే పెట్టుకోమన్నారు మా మేడము. ఎందుకంటే మేము బయటికి వెళ్తున్నాం కదా బస్సులో, మళ్ళీ ఆ లగేజ్ అంతా వద్దు, మీరు లంచ్ బాక్స్ అనేది మీ బుక్స్లో బ్యాగ్లోనే పెట్టుకోండి అన్నది అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంక దాంతో ఏం చేశానంటే సరే మరి ఎగ్స్ తెప్పించాను అనమాట. సరే మరి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా చేసి పిల్లల బాక్సుల్లో పెడదాము అని చెప్పేసి. అయితే మా చిన్న జస్ట్ వచ్చేసి ఏం చేశాడు, నాకు వద్దు మమ్మీ నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇప్పుడే తింటాను, నాకు బాక్స్లో వద్దు, నేను సాంబార్ తీసుకెళ్తాను, నేను బాస్కెట్ తీసుకెళ్తాను అని వాడు, అంటే బా బా బ్యాగ్ తీసుకెళ్తానని వాడు. ఇంకా చిన్నోడేమో వద్దు నేను ఇలా తీసుకెళ్తానని వాడు. మామ ఇట్లా చెప్పింది నువ్వేమి ఇట్లా చేస్తున్నావు అని వాళ్ళిద్దరు డిస్కషన్ కాసేపు. మీరు ఏమన్నా చేసుకోండి జేషు, మీరు నువ్వు తింటావా తీసుకెళ్తావా నీ ఇష్టం, నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా, సాంబార్ చేస్తున్నా, రైస్ చేస్తున్నా అని చెప్పేసి అన్నాను. ఇంకా దోశ పిండి ఉంది ఫ్రిడ్జ్లో, కానీ చట్నీ చేసేంత టైం లేకుండే, వాళ్ళు హడావిడిగా ఉన్నారనమాట. అంటే ఎయిట్ ఎయిట్ వరకే వెళ్ళిపోతాము అని చెప్పేసి ఉన్నారనమాట. మనం ఎప్పుడైనా ఎయిట్ థర్టీ వరకే కంప్లీట్ చేస్తాము, వీళ్ళు ఎయిట్ అని టార్గెట్ పెట్టుకున్నారు. ఈరోజు నేను కొంచెం తొందరగా లేవాల్సింది, లేవలేదుగా, చెప్పాను కదా అలారం మోగగా ప్రాబ్లం అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు తింటారా తీసుకెళ్తారా మీ ఇష్టం అని చెప్పేసి అంటే, ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడనమాట. మా చిన్నోడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి వాడు రారా రారా అని వాడొకటే గోల. అరే నువ్వు తినంది పంపించిన నేను, ఎందుకంటే తినకుండా వెళ్తే పిల్లలకి అసలు బాగుండదు, ఏదో ఒకటి తినేసి వెళ్ళాలి అని నేను తిడుతూ ఉంటానన్నమాట. ఇంకా మా జష్ అయితే వాడికి ఎంత కోపం వస్తుందంటే మామూలు కాదు, కానీ ఏం అనలేడు అనమాట. ఇంకా అయిందా మమ్మీ అయిందా మమ్మీ. అసలు స్కూల్ విషయంలో పిల్లలు ఇలా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టుగానే ఉంటారు. ఒక్కొక్కసారి మాత్రమే అది బాగా ఇబ్బంది అయితేనే తప్ప సెలవు పెట్టరనమాట.
అట్లా ఉంటారు. అంటే నేను దీనికి అసలు ఏమనాలో ఏమో. మా వారు కూడా అంతే అండి. తను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడానికి రోజు వెళ్తారనమాట. ఒక్కరోజు ఉండమన్నా ఉండరు. ఆయన కూడా అంతే, వెళ్తానే వెళ్తా వెళ్తా వెళ్తానే అంటారు. మా పిల్లలు కూడా అలానే అనమాట. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది వీళ్ళు ఏంది ఇలా చేస్తారు అని. అంటే ఎందుకు అది మంచికే తెలుసు, మంచికే. కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎందుకు వీళ్ళకి మం ఇంత మంచి బుద్ధి ఇచ్చిండా దేవుడు అనిపిస్తుంది అనమాట నాకు. ఏంటో అప్పుడప్పుడు ఇట్లా జరుగుతాయిలేండి. అండ్ దానికి సంతోషించాలి కదా, నేను ఎందుకు బాధపడతానులేండి, కానీ చెప్తున్నాను ఊరక. ఇంకెప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. వాడైతే ఇక నన్ను కొట్టేసేలాగా ఉన్నాడు మా చిన్న మా జష్ అయితే. వాడు ఎయిట్ ఎయిట్ అయిపోతుంది అక్కడ. అయితే ఎగ్స్ రెండే తీసుకున్నాను, కొంచెమే వాళ్ళిద్దరి వరకు చేద్దామని చెప్పేసి, మా వారికి నే నాకు దోశలు వేసుకుందామని చెప్పేసి వేస్తున్నాను. కానీ ఇంకా మా వారికి కూడా టైం అవుతుంది, నిన్న వెళ్ళలేదు కదా, ఈరోజు ఇక తొందరగా వెళ్దామని ఆయన, అందుకని ఇంకా ఆయనకు కూడా అదే ఏదో పెట్టేసేయాలి. ఇక దోశల వరకు నా నాకు నా వరకు దోశలు వేసేసుకోవాలి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అండ్ ఈరోజు అయితే గ్యాస్ చెక్ చేయడానికైతే వస్తా అన్నారంట, మరి చూడాలి. వీళ్ళు వాళ్ళు ఇంతకుముందు ఒకసారి కాల్ చేశారు కానీ నేను అంత పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాకు ఈ ప్రాబ్లం ఉంది కదా, ఆల్రెడీ నిన్న గ్యాస్ ఆఫీస్ కాడ చెప్తే అట్లా వాడకండి మేడం, మేము వస్తాం కదా, చూపిస్తాం కదా, మేము చూస్తాం కదా, మా మనిషి వచ్చి చూస్తారు కదా, మీరు ఎందుకు అట్లా రిస్క్ చేస్తారు అని చెప్పేసి అన్నారనమాట. ఇంక ఇప్పుడైతే వర్క్ అయితే ఫుల్గా ఉందండి. షాప్కి వెళ్తే ఫుల్గా ఉంది. నిన్నైతే ఒకరోజు టైం వేస్ట్ అయిందో ఏమైందో తెలియదు కానీ ఇంకా వర్క్ అయితే పెండింగ్లో ఉంది. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఉన్నాయన్నమాట. అర్జెంటుగా డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఒక నాలుగు డ్రెస్సులు ఉన్నాయి. టూ డేస్లో వన్ డేలోనో ఇవ్వాలి. ఈ సండే లోపు అయితే ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. ఇంకా మొన్న చూపించినవి ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఒకరికేమో థర్డ్కి వాళ్ళు హౌస్ వార్మింగ్ ఉంది, వాళ్ళకి ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు కూడా తెచ్చిచ్చారు నిన్న కాల్ చేసి. ఇంకా అవి కూడా వీలైతే చూపిస్తాను. అట్లా ఇంకా వస్తూనే ఉన్నాయండి. నాకైతే అస్సలు కుదరట్లేదు, ఏంటో ఈ మధ్య హెల్త్ అయితే సహకరిస్తలేదు. అందుకే మళ్ళీ సారీ బిజినెస్ మొ మొదలు పెడదామని పెడుతున్నాను. కానీ మా వారు అంటున్నారు, నీకు అసలు హె హెడేక్ వస్తుంది అంటున్నావు, మళ్ళీ ఈ ఈ బాధ ఎందుకు పెట్టుకుంటున్నావు అని అంటుంటారనమాట. కానీ ఎందుకో తెలియదండి, ఏదో చెయ్యాలి ఏదో చేయాలన్న అయితే ఇదైతే ఉంటుందన్నమాట. అందుకని మళ్ళీ స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నిన్న వర్షం లేకపోతే చార్మినార్ ఎక్కుదాం అనుకున్నాం పైనకి. ఎక్కక చాలా అన్ని చాలా అంటే చాలా ఇయర్సే అనుకోండి, ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. కరోనాకి ముందు ఎక్కామన్నమాట మేము చార్మినార్ పైకి. మా అమ్మ ఉన్నప్పుడు కూడా అమ్మని కూడా పైనకి తీసుకెళ్ళాం మేము. అలాగే ఇంకా మా రిలేటివ్స్ ఎవరు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా చార్మినార్ వెళ్ళడం, ఇంకా చాలా ప్లేసెస్, ట్యాంక్ బండ్ కానీ, లుంగి లుంబిని పార్క్ కానీ, ఎన్టీఆర్ గార్డెన్, ఇలా ప్రతి ఒక్కటి అన్నీ తిరిగి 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 ఉన్నాయన్నమాట. జూ పార్క్ కానీ ఇలా ప్రతి ఒక్కటి రీసెంట్గా మా ఫ్రెండ్స్ అందరు వచ్చినప్పుడు అప్పుడు సాలార్జంగ్ మ్యూజియం కూడా వెళ్ళాం కదా, అట్లా చాలా తిరిగి ఉన్నాం కాబట్టి ఇప్పుడు అంత తిరగడానికి పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు. అందుకే నిన్న ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇక అంత తెలిసిన ప్లేసే ఎప్పటికీ వీడు మా వారు అన్నారు, ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తావు అని చెప్పేసి అన్నారు. వచ్చిన పని కానీ ముందు వీడియోలు పక్కన పెట్టేసి అన్నారనమాట. ఇంక అందుకని నిన్న వీడియోస్ అందుకే ఎక్కువ షూట్ చేయలేదు, ఎప్పుడు వెళ్ళినా చూపిస్తూనే ఉన్నాం కదా ఏందని. అయితే నిన్న కొన్ని ఫోన్లో వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఎప్పుడు మా పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు, అంటే కరోనాకి ముందేలేండి, టూ థౌజండ్ నైన్టీన్లో ఏమో లుంబిని పార్క్లో ఇంకా అటు ఇటు వెళ్ళినప్పుడు కొన్ని ఫొటోసు వీడియోస్ అవి కనబడ్డాయి అనమాట. వీలైతే అవి చూపిస్తాను, అంటే పెడతాను మన ఛానల్లో. ఎందుకంటే ఇప్పటివరకు చాలా అన్నీ డిలీట్ అయిపోయినాయి అండి. మేము ఫుల్గా తిరిగి తిరిగి ఒక్క ప్లేస్కే చాలాసార్లు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అండ్ బుద్ధుని దగ్గర కూడా చాలాసార్లు వెళ్ళాము, బోట్లో అవన్నీ కూడా చాలా వీడియోస్ ఫొటోస్ అన్నీ ఉండే, అన్నీ కొన్ని పోయినాయి అనమాట. ఎందుకంటే ఫోన్లు ఇట్లనే రిపేర్ అవ్వడము, ఆ ఫోన్లలో ఉండిపోవడం అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని మెమొరీ కార్డులలో కూడా ఉన్నాయి, కానీ ఆ మెమొరీ కార్డులు తీసి ఏం పెట్టట్లేదులేండి. చాలా వరకు అట్లా ఉన్నాయి. వీలైతే కొన్ని ఉన్నాయి, అవి పెడతా ఉంటారు షార్ట్ వీడియోలలో, ఎందుకంటే మన ఛానల్లో అయినా ఉంటాయి కదా. ఈ ఛానల్లో ఉంటే ఇంకా ఎటు పోవన్నమాట, ఎప్పుడైనా గుర్తుగా ఉంటాయి చూసుకోవడానికి, అట్లా పెడుతూ ఉంటాను. అండ్ మా జష్ అయితే చూడండి ఇంకా అయిపోద్దా అయిపోయిందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాడు. ఇంకా టైం అయితే అప్పటికి ఇంకా అంతే ఎయిట్ ఇంకా కాలేదు, కానీ వాడు ఏంటంటే ఎయిట్కి వెళ్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాడు అనమాట. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే కొంచెం పెద్దగా ఉండొచ్చు, కానీ ఎందుకో తెలియదండి ఒక్కొక్కసారి మనకి ఏదో చెప్పాలి ఏదో చెప్పాలి అనుకుంటాం కానీ ఏమి చెప్పలేకపోతామేమో అనిపిస్తుంది. అండ్ శారీస్ విషయంలో కూడా మంచి మంచి శారీస్ అయితే తెస్తూ ఉంటానండి, సపోర్ట్ చేయండి, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇంకా పని అయితే అయిపోవచ్చిందండి. ఈరోజైతే శ్రావణ శుక్రవారం ఫస్ట్ శుక్రవారం అనమాట. అండ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అని చెప్పేసి అనుకోకండి, నేనైతే ఏం తినను, అయినా కూడా నేనైతే అవన్నీ ఏం పట్టించుకోవట్లేదు, ఎందుకంటే నేనైతే ఫాస్టింగ్ అట్లా ఏమి ఉండను. కానీ మొదటి శుక్రవారం కాబట్టి ఒకవేళ పూజ అది చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేనైతే ఎగ్ అయితే ఏం తినట్లేదు. ఇంకా శ్రావణం స్టార్ట్ అయిపోయింది కాబట్టి అందరు ఫుల్ ఫుల్ బిజీ ఉంటారు ఇక ఫాస్టింగ్లు అది ఇది అని. మా అమ్మకైతే అంత ఏం లేదులేండి. ఫస్ట్ నుండి అంటే అది ఫాస్టింగ్ పడితే చాలా మంచిదేమో, కానీ మనకైతే చిన్నప్పటి నుండి అలవాట్లేదులేండి. నాకైతే మా అక్క వాళ్ళు వాళ్ళైతే ఉంటారు, నేనైతే ఉండనులేండి. మా ఇంట్లో కూడా అప్పుడు శ్రావణం మొదలైంది అంటే అసలు తినరనమాట, నాన్ వెజ్ ఏం తినరు. కానీ ప్రజెంట్ అయితే నాకు అలా ఏం లేదు, దానికి మంచిదా చెడుకో తెలియదు కానీ నాకైతే ఏం లేవు శ్రావణం అది ఇదని. ఏ టైంలో అయినా తింటాం మేమన్నీ. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే మా అక్క వాళ్ళు కానీ వాళ్ళందరూ కానీ ఇప్పుడు శ్రావణం స్టార్ట్ అయితే ఇంకా శ్రావణం అయిపోయేంత వరకు వన్ మంత్ ఏం తినరనమాట, అంటే నాన్ వెజ్ ఏం తినరు. ఎవరైనా అంతేలేండి ఫాస్టింగ్లో ఉండేవాళ్ళు.
అండ్ మొత్తానికైతే ఇప్పుడు నాన్ వెజ్ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ చూడ్డానికి అయితే వస్తారంట. నేనైతే మా వారికి కాల్ చేశాను, రమ్మని చెప్పేసి వస్తా అన్నారు. తను అంటే అతను వచ్చే వరకు మా వారు కూడా వచ్చేస్తారు. ఇంకా ఆరులోపు అయితే ఫ్రెష్ అప్ అవ్వాలి నేనైతే. ఏంటి ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా నేను ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటాను. తర్వాత పూజ చేసుకుంటే చేసుకుంటాను ఈరోజు వీలైతే. అండ్ టైం లేదు అనుకుంటే ఇంకా తొందరగానే వెళ్ళిపోతాను షాప్కి. నిన్న కూడా షాప్ ఓపెన్ చేయలేదు కదా, నైట్ ఓపెన్ చేశాను అనమాట. కొంచెం లైవ్ పెట్టేసి కొన్ని శారీస్ అయితే చూపించాను నిన్న లైవ్లో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలనేది కమెంట్ చేయండి. ఈ మధ్యలో వ్లాగ్స్ అనేది బాగుంటున్నాయా లేదా అనేది కూడా చెప్పండి. నాకు తెలిసి ఈ మధ్యలో మనకి వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. కానీ దానికి రీజన్ కూడా మీకు చెప్పాను కదా, ఈ మధ్యలో యూట్యూబ్ ఛానల్లో కొంచెం అప్డేట్ అవ్వడం వల్ల, ప్లస్ ఈ టైటిల్స్ చేంజ్ అవ్వడం వల్ల, ఇంగ్లీష్ తెలుగు ఇలా చేంజ్ అవుతున్నాయి కదా దానివల్ల. అలాగే మన కంటెంట్ అనేది మళ్ళీ ఇప్పుడు నేను టైలరింగ్కి సంబంధించినవి కాకుండా నార్మల్గా మన డైలీ లైఫ్ స్టైల్ పెడుతున్నాను కాబట్టి మళ్ళీ దానికి కనెక్ట్ అవ్వాలి కదా, అందుకని నేను ఇంకా దీనికే ఫిక్స్ అయ్యానండి. మన డైలీ లైఫ్ స్టైల్కే ఫిక్స్ అయిపోయాను. అంటే మన డైలీ లైఫ్ స్టైల్ నచ్చిన వాళ్ళు మన ఛానల్ని ఎప్పుడూ కంటిన్యూగా చూస్తూనే ఉంటారని నా ఫీలింగ్. అండ్ మీలో ఎంతమంది నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారనేది కమెంట్ చేయండి. అంటే మీరు ఇప్పటి వరకే కామెంట్ చేయకపోయినా ఇప్పుడైనా కామెంట్ చేయండి. అంటే అక్క మేము మీ వీడియోలు ఫస్ట్ నుండి కూడా చూస్తున్నాము అని ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళకైతే ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను. అంటే అట్లా రెగ్యులర్గా ఒక నాలుగైదు కామెంట్లైనా చేయండి. అంటే నాలుగైదు సార్లు చేస్తూ ఉంటే దాంట్లో ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకొని ఒక గిఫ్ట్ అయితే పంపిస్తాను. అండ్ ఇది గివ్ అవే అనాలో ఇంకేదనాలో అది మీ ఇష్టం. నాకైతే నేనైతే ఏమనట్లేదు. కానీ ఫస్ట్ నుండి మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి అలా ఏదో ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నాను. ఓకేనా అండి. అండ్ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇది ఫ్రైడే రోజు, ఇప్పటికే టైం వచ్చేసి నైన్ అవుతుందేమో, నైన్ కూడా కాలేదులేండి, ఎయిట్ థర్టీ అయిపోయింది. పిల్లలు అయితే తినేసారు, వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే దోశలు అయితే వేసుకుంటున్నాను. మా వారు కూడా వెళ్ళిపోయారు. అంటే మళ్ళీ వస్తారులేండి, ఇప్పుడు నేను ఫోన్ చేస్తాను ఇంకా టిఫిన్ తినేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా చూసేవాళ్ళు కమెంట్ చేయండి తప్పకుండా గిఫ్ట్ తీసుకోవడానికి. ఓకేనా, బాయ్ మరి.